Welcome to True9 News. కివర్ల పంచాయతీలో కొత్తగా ప్రాథమిక ఉపకేంద్రం మంజూరు అయింది. మంజూరైన ఉపకేంద్రం జాలాడ గ్రామంలో నిర్మించాలని ఆ పంచాయతీ మాజీ మరియు టీడీపీ కార్యకర్త దుర్య నూకరాజు, panchayat sarpanch Puttaboina Mutyalamma, vice MPP Urama Shakuntala, ward member Kambidi Amani, భూమి విరాళంగా ఇచ్చిన దాత సిరగం గంగునాయుడు, గ్రామ పెద్ద సిరగం ఈశ్వరనాయుడు, మాజీ వార్డు మెంబర్ రూడి దేవుడు, జాలాడ గ్రామస్తులు అందరూ ప్రాథమిక ఆరోగ్య ఉపకేంద్రం నిర్మాణం చేపట్టాలని కోరుకుంటున్నారు.
జాలాడ గ్రామంలో ఇక్కడ ప్రాథమిక ఆరోగ్య ఉపకేంద్రము శాంక్షన్ అయింది. ఈ శాంక్షన్ నిమిత్తము ఇక్కడ ఆ యొక్క గ్రామ ఈ భూమి ఇచ్చినటువంటి వ్యక్తి గంగునాయుడు గారు ఈ యొక్క ప్రాథమిక ఆరోగ్య ఉపకేంద్రానికి భూమి విరాళంగా ఇచ్చారు, సిరగం గంగునాయుడు గారు. అలాగే ఇక్కడ శంకుస్థాపన కూడా ఆల్రెడీ చేశారు. నిన్న కలెక్టర్ గారిని వెళ్ళి కలిసి వాళ్ళ యొక్క అప్లికేషన్లు ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇక్కడ మరి ఇక్కడ వీటన్నిటికీ అందరూ ఎక్స్ ఎంపీటీసీ గారు కానివ్వండి, తర్వాత సర్పంచ్ గారు కానివ్వండి, తర్వాత వైస్ ఎంపీపీ కానివ్వండి, వీళ్ళందరూ సహకారంతో, వార్డు మెంబర్లు వీళ్ళందరూ సహకారంతోనే ఇక్కడ ప్రాథమిక ఉప కేంద్రము నిర్మించడానికి సంసిద్ధంగా ఉన్నారు. మరి వారి యొక్క మాటలతో మనము తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం అండి. అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం కివర్ల పంచాయతీ గల జాలడ గ్రామంలో హాస్పిటల్ నియమించడం జరిగినది. దీనికి మధ్య మధ్యలో ఆటంకము జరుగుతుంది. తక్షణమా మరియు జిల్లా కలెక్టర్ గారు దీని మేరకు ఆదేశాల మేరకు మాకు మా హాస్పిటల్ ఇక్కడ కేంద్ర ప్రభుత్వం వాళ్ళు నిధులు కేంద్ర ప్రభుత్వం వాళ్ళు మాకు హాస్పిటల్ మంజూరు చేసినారు కాబట్టి ఐటీడీఏ పిఓ కానీ జిల్లా కలెక్టర్ కానీ మా హాస్పిటల్ మాకు వెంటనే ప్రారంభమిస్తారని కలెక్టర్ గారికి మరి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ స్థలము మరి జాలడ గ్రామంలో సిరిగం గంగునాయుడు అనే వ్యక్తి విరాళంగా స్థలము ఎకరం భూమి ఇవ్వడం జరిగింది. అలాగే గవర్నమెంట్ వాళ్ళు కట్టడానికి అడిగిన భూమి 15 సెంట్లు మాత్రమే, కానీ మాకు ఇచ్చిన భూమి సిరిగం గంగునాయుడు ఎకరం భూమి ఇచ్చారు. కానీ మేము గ్రామస్తులందరూ కూడా ఆయనకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం గంగునాయుడు గారికి. తక్షణంగా మాకు మరి ఈ హాస్పిటల్ జాలల్లో నియమించి కట్టడానికి ఏర్పాటు చేయాలని గవర్నమెంట్ వాళ్ళని, ఐటీడీఏ పిఓ గారిని, జిల్లా కలెక్టర్ని, అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము కోరడం జరుగుతుంది. మరి ఈనాటికల్లా నిన్ననే మరి శంకుస్థాపన చేయడం జరగబోయేది. మరి ఈ కివర్ల పంచాయతీలో గల చాలామంది వ్యక్తులు దుర్వినియోగం పనిచేస్తున్నారు. హాస్పిటల్ మంజూరైన కొరకు హెడ్ క్వార్టర్లో మా కివర్లకు ఉండాలనేసి చాలామంది వ్యక్తులు దుర్వినియోగం పనితో ఆపడం జరుగుతుంది. అది మంచిది కాదు. మరి ఇలా ఆపడం జరిగితే ఎన్నో కార్యక్రమాలు వచ్చే నిధులు కూడా ఆగిపోతుంది. దీని మీద ప్రభుత్వం వాళ్ళు, ఐటీడీఏ పిఓ గారు కానీ, కలెక్టర్ కానీ దీని మీద యాక్షన్ తీసుకొని వెంటనే కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన అటువంటి హాస్పిటల్ మంజూరు చేసి తక్షణంగా దీనికి ప్రారంభిస్తారని కలెక్టర్ గారు మేము తెలియజేస్తున్నాం. దీని మీదన మరి గ్రామస్తులు కానీ, భూమి ఇచ్చిన వాడు కానీ, ఎన్నో గ్రామస్తులు దీని మీద ఈ హాస్పిటల్ మీద ఆధారపడి ఉంది. ఇది రహదారి మీద పాడేరు టు విశాఖపట్నం వెళ్ళే రోడ్డు, దీని పైగా పెదకోటకు సంబంధించిన గ్రామాలు సుమారు 10-15 గ్రామాలు ఇక్కడ హాస్పిటల్ నియమిస్తే ఎంతోమంది మరి గర్భిణీ స్త్రీలు కానీ, మలేరియా కానీ, జ్వరాలతో వచ్చిన అటువంటిలు కానీ ఈ హాస్పిటల్ ఇక్కడ నియమిస్తే కానీ ఎటువంటి రోగులు ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ ఆదుకోవడం జరుగుతుంది. దీనికోసం హాస్పిటల్ కట్టడానికి మరి స్థానిక సర్పంచ్ అయితేనేమి, ఎంపీటీసీ అయితేనేమి, మరి ఎంపీటీసీ స్థానిక మరి ఎంపీటీసీ గారు శకుంతలమ్మ కానీ, మరి ముత్యాలమ్మ సర్పంచ్ కానీ, వార్డు నంబర్లు కానీ, ప్రజెంటు గవర్నమెంట్లో ఉన్నటువంటి ఎక్స్ ఎంపీటీసీ నూకరాజు కానీ, వార్డు నంబర్లు అందరూ కూడా గ్రామానికి తీర్మానం చేసి మరి ఎవరికంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి ఎంఆర్ఓ గారికి కూడా ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ డాక్యుమెంట్లు రాసి ఎంఆర్ఓ గారికి ఒకటి ఇచ్చాము. అలాగే ల్యాండ్ ఇచ్చిన వాడికి తీర్మానం ఇచ్చాము. మాకు వాళ్ళు తీర్మానం ఇవ్వడం జరిగింది. నిన్నే 12వ తారీఖున కలెక్టర్ గారితో కలవడం జరిగింది. పిఓ గారిని మరి ఇంకా మా ఈ కలవడం చూసి దీని కొరకు ఈ మరి వీడియోని చూసి కలెక్టర్ కానీ పిఓ గారిని కానీ చూసి వెంటనే స్పందించి హాస్పిటల్ వెంటనే ప్రారంభమిస్తారని సభాముఖంగా తెలియజేస్తున్నాను. దీనికోసము ఎంతోమంది దుర్వినియోగం పనులు చేస్తున్నారు కివర్ల వాళ్ళు. ఈ హాస్పిటల్ మాకు ఎన్నో రోజులు పెట్టి దీనికి పోరాటం జరిగింది. దీనికి ప్రత్యేకించి మరి కేంద్ర ప్రభుత్వం వాళ్ళు చాలామందికి సర్వే చేసి జాలడ గ్రామానికి అయితే కట్టడానికి బాగుంటుందని, మరి ఇది హెడ్ క్వార్టర్ సెంటరు, ఇటు విశాఖపట్నంకి వెళ్ళినా ఇటు పాడేరు వెళ్ళినా సెంటర్లో ఉంటుంది వాయాగా. ఇది ఒక అంటే సెంటర్లో ఇది జాలడ వాయా మీదుగా విశాఖపట్నం దేవరపల్లి ఉంటుంది. ఇటు మారుమూల గ్రామాల ప్రాంతాలు ఉంటుంది. ఇటు హుకుంపేట మండలానికి సంబంధించిన మరి వేలమాడ అయితేనే, తరసుపాటు అయితేనే చాలా గ్రామాలు ఉన్నాయి. అలాగా ఆ గ్రామాలు కూడా దీనిలో కలుస్తుంది. తక్షణంగా దీనికి హాస్పిటల్ మంజూరు చేయాలని జిల్లా కలెక్టర్ని కోరుతున్నాం. నిన్న 12వ తారీఖున సార్ మీ దగ్గర కలిసాము. ఎక్స్ఎంపీటీసీ అలాగే సర్పంచ్, గ్రామ వార్డు నంబర్లు, మేము ఎక్స్ఎంపీటీసీ కూడా మీ దగ్గర కలిసాం సారు. ఎటువంటి ఆటంకాలు లేకుండా దయచేసి మా హాస్పిటల్ మాకు మంజూరు చేసి కట్టదలుచుకుంటారని మీ గవర్నమెంట్ వాళ్ళని, ఐటీడీఏ పిఓని, కలెక్టర్ గారిని తెలియజేసుకుంటున్నాను సార్.